హాయ్ ఫ్రెండ్స్, జున్ను ఎలా చేయాలో చూపిస్తున్నాను. అర లీటర్ పాలు, పావు కేజీల సగం అర్ధ పావు బెల్లం, మిరియాలు, ఇలాచీలు. ఇందులో రెండు ఇలాచీలు వేసుకోవాలి. ఒక 8 మిరియాలు వేయాలి. అర లీటర్ పాలు గిన్నెలో పోసేసి బెల్లాన్ని సన్నగా తురుముకోవాలి. తురిమిన బెల్లాన్ని ఇందులో వేసేసి స్పూన్తో బాగా కలపాలి, కరిగేదాకా కలపాలి. ఈ మిరియాలు ఒక 8 మిరియాలు, 2 ఇలాచీలు, వీటిని కొంచెం నలగాలి, మంచిగా నలగొట్టాలి వీటిని. మెత్తగా దంచేయాలి వీటిని. మొత్తం పొడి చేసేసి పొట్టు తీసేయాలి. బెల్లం మొత్తం కరిగింది, బాగా మొత్తం కరిగేలాగా చేయాలి. చిటికెడు సాల్ట్ వేయాలి. చిటికెడు సాల్ట్ వేయాలి. మొత్తం బెల్లం మొత్తం కరిగింది. గిన్నెలకు వడబోయాలి. మొత్తం వడబోసాక ఈ మిరియాలు ఇలాచీల పొడి ఉందిగా, మెత్తగా నలుపుకి దీంట్లో వేసేయాలి.